వడ్డెర కులస్తులందరికీ నమస్కారము. 16/3/2020 ఆదివారం అనగా వడ్డె ఓబన్న విగ్రహం ఆవిష్కరణ మాచర్లపట్నం జరుగును. ఈ విగ్రహానికి ముఖ్య అతిథిగా నర్సాపేట పార్లమెంటు సభ్యులు శ్రీ రామకృష్ణరావు, మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, మరి యేసురత్నం గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. కావున ఆదివారం 10 గంటలకల్లా వడ్డెర కులస్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం ఆదివారం ఉదయం 9:30కి రైల్ గేట్ బస్టాండ్ కాడ రైల్ గేట్ కానించి ర్యాలీ జరుగును విగ్రహం దగ్గర వరకు. అక్కడ విగ్రహావిష్కరణ జరిగిన తర్వాత మానుకొండ కళ్యాణ మండపంలో సభ జరుగును. ఆ సభ కార్యక్రమం అయిపోయిన తర్వాత హిందూ కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు వడ్డెర కులస్తులందరూ తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
మన పల్నాడు ప్రాంతం మాచర్ల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి 600 కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కుళాయిలు రావాలి, ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ తాడిపర్తి అవినాష్ రెడ్డి, మాచర్ల టీడీపీ యువ నాయకులు.